మీకు తెలుసా, మన దేశ సైనికులు భారతదేశాన్ని మాత్రమే కాకుండా మరొక దేశాన్ని కూడా రక్షిస్తున్నారు. అంతేకాకుండా ఆ దేశ సైనికులకు వైమానిక నౌకాదళ శిక్షణ కూడా ఇస్తున్నారు. అదేంటి, మన దేశ సైనికులు మరొక దేశాన్ని రక్షించడం ఏంటి, ఆ దేశ సైనికులకు శిక్షణ ఇవ్వడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇంతకీ ఆ దేశం పేరేంటి, దాని వెనక గల కారణాలేంటో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే భారతదేశం భౌగోళికంగా ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. దేశం యొక్క ఎక్కువ భాగం శత్రు వ్యూహాత్మకంగా సవాళ్లు విసిరే దేశాలతో చుట్టబడి ఉంది. ఒకవైపు పాకిస్తాన్, మరొక వైపు చైనా ఉండగా బంగ్లాదేశ్ కూడా ఇటీవల భారత్పై తన ధోరణిని కఠినతరం చేస్తుంది. అంతేకాకుండా ఉగ్రవాదులు మయన్మార్ మరియు నేపాల్ గుండా దేశంలోకి చొరబడే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య భారత సైన్యం కేవలం భారత్కే కాకుండా మరొక చిన్న దేశంకు కూడా భద్రతా కవచంగా నిలుస్తున్నారు. ఆ దేశం పేరు భూటాన్. భారత సైన్యం భూటాన్ను కూడా రక్షిస్తుంది అనేది చాలా మందికి ఆశ్చర్యకరమైన విషయం. దానికి గల కారణాలను గనక పరిశీలిస్తే భారతదేశం మొత్తం 7 దేశాలతో తన సరిహద్దులను పంచుకుంటుంది. Pakistan, China, Nepal, Bhutan, Bangladesh, Myanmar and Afghanistan. వీటిలో భూటాన్ ఒక ముఖ్యమైన హిమాలయ దేశం. ఇది భారతదేశంతో దాదాపుగా 699 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. ఈ సరిహద్దు అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు ఆనుకొని ఉంటుంది. భూటాన్ మరియు భారతదేశం మధ్య దౌత్య, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలు చాలా కాలంగా కొనసాగుతూ పటిష్టంగా ఉన్నాయి. ఈ స్నేహ సంబంధంలో భాగంగా భారత సైన్యం భూటాన్లో నిరంతరం ఉనికిని కొనసాగిస్తుంది. దీని ఉద్దేశం భూటాన్ భద్రతను బలోపేతం చేయడం మరియు దాని స్వతంత్రతను కాపాడడం. నిజంగా చెప్పాలంటే భారతదేశం భూటాన్ మధ్య ఈ సహకారం 1949లో కుదిరిన శాంతి స్నేహ ఒప్పందంతో ప్రారంభమైంది. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు ఒకరి సార్వభౌమత్వాన్ని మరొకరు గౌరవించుకోవాలి మరియు అవసరమైనప్పుడు పరస్పర భద్రతా సహాయం అందించుకోవాలి. ఈ ఒప్పందం ద్వారానే భూటాన్ సైన్యానికి భారతదేశం శిక్షణ, వ్యూహాత్మక మార్గదర్శకత్వం మరియు సాంకేతిక సహాయం అందిస్తుంది. ప్రస్తుతం భూటాన్లో పనిచేస్తున్న ఇండియన్ మిలిటరీ ట్రైనింగ్ టీమ్ అనే యూనిట్ భారత సైన్యం ఆధ్వర్యంలో పనిచేస్తూ అక్కడ సైనికులకు శిక్షణ ఇస్తోంది. అంతేకాకుండా భూటాన్ ప్రపంచంలో సొంత వైమానిక దళం లేదా నౌకాదళం లేని చాలా కొద్ది దేశాల్లో ఒకటి. ఈ కారణంగా భారతదేశం దాని భద్రతలో కీలక పాత్ర పోషిస్తుంది. భారత సైన్యం భూటాన్ సైనిక దళాలకు మాత్రమే కాకుండా దేశంలోని రక్షణ వ్యవస్థను ఆధునీకరించడంలోనూ సహాయం చేస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో భూటాన్ తక్షణ సైనిక సహాయం అందించడం, గూఢచార సమాచారాన్ని పంచుకోవడం వంటి చర్యలు భారతదేశం తరపున జరుగుతున్నాయి. ఈ విధంగా భారతదేశం భూటాన్ భౌగోళిక స్థిరత్వం మరియు దౌత్య సమతౌల్యాన్ని కొనసాగిస్తుంది. అంతేకాకుండా భూటాన్ చైనాతో దాదాపు 499 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. ఈ ప్రాంతంలో అనేక సరిహద్దు వివాదాలు దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. వాటిలో డోక్లాం ప్రాంతం అత్యంత ప్రాధాన్యమైనది. 2017లో చైనా ఈ ప్రాంతంలో రోడ్డు నిర్మాణం ప్రారంభించినప్పుడు భూటాన్ అభ్యంతరం వ్యక్తం చేయగా భారతదేశం నేరుగా జోక్యం చేసుకొని ఆ నిర్మాణాన్ని అడ్డుకుంది. ఆ ఘటన తర్వాత డోక్లాం వివాదం అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఈ సంఘటన భారతదేశం, భూటాన్, చైనా త్రిభుజ సంబంధాల తీవ్రతను చూపించింది. డోక్లాం ప్రాంతం భారతదేశానికి వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన ప్రాంతం. ఇది సిలిగురి కారిడార్ లేదా చికెన్ నెక్ అనే ప్రాంతానికి సమీపంలో ఉంది. ఈ కారిడార్ భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలను దేశ మిగతా భాగాలతో కలుపుతుంది. ఈ ప్రాంతం చైనా కంట్రోల్లోకి వెళ్తే భారత జాతీయ భద్రతకు తీవ్రమైన ముప్పు ఏర్పడుతుంది. అందుకే భారతదేశం ఈ ప్రాంతంలో జాగ్రత్తగా సైనిక ఉనికిని కొనసాగిస్తుంది. భూటాన్ సరిహద్దుల్లో భారత సైన్యం మోహరించడం వెనక ఇదే ప్రధాన కారణం. భూటాన్ రాజకీయంగా తటస్థ దేశం అయినప్పటికీ దాని భద్రతా వ్యవస్థ భారతదేశంపై ఆధారపడి ఉంది. చైనా తన ప్రభావాన్ని దక్షిణాసియాలో విస్తరించడానికి ప్రయత్నిస్తున్న సమయంలో భారతదేశం భూటాన్ స్థిరత్వాన్ని తన జాతీయ ప్రయోజనాల్లో భాగంగా చూస్తుంది. మొత్తం మీద భూటాన్లో భారత సైన్యం ఉనికి కేవలం రక్షణ కారణంగానే కాదు, ఇది రెండు దేశాల మధ్య ఉన్న సుదీర్ఘ విశ్వాసం, స్నేహం మరియు పరస్పర భద్రతకు చిహ్నం. చైనా విస్తరణ చర్యలు కొనసాగుతున్న ప్రస్తుత పరిణామాల్లో భూటాన్ భద్రత భారతదేశానికి కేవలం దౌత్యపరమైన అంశం కాకుండా జాతీయ భద్రతకు సంబంధించిన కీలక అంశంగా మారింది. అందుకే భారతదేశం తన సైన్యాన్ని భూటాన్లో ఉంచి అక్కడి భద్రతను కాపాడుతుంది. ఈ బంధం దక్షిణాసియాలో శాంతి మరియు స్థిరత్వానికి ఒక ప్రతీకగా నిలుస్తుంది. మీరు కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్లో ఇలాంటి ఆసక్తికరమైన విషయాలపై మంచి మంచి వీడియోలు అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒకసారి పరిశీలించండి. ఇలాంటి విషయాల సేకరణ మీకు వర్త్ అనిపిస్తే కొంచెం సపోర్ట్ చేయండి. ఆసక్తికరమైన విషయాలపై మేము చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.